హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయితే నూడిల్స్ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ తీసుకొని నేనైతే చాలా సింపుల్గా చేసేసుకుంటానండి. జస్ట్ దాంట్లో కొంచెం వెల్లుల్లి వేసుకొని, అలాగే ఆనియన్స్, టమాటో, క్యాప్సికమ్, ఇంకా క్యారెట్ ఉంటే క్యారెట్, క్యాబేజ్, ఇలాగా ఏమన్నా వెజిటేబుల్స్ మనం ఏవైతే వేయగలుగుతామో అవన్నీ వేసేస్తాను నేను. ఇష్టం ఉన్న వాళ్ళు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు. నేను ఎగ్తో నూడిల్స్ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇలా మామూలుగా వెజిటేబుల్ నూడిల్స్ చేసే పని అయితే అలా వేయను అనమాట. ఇగో ఇలాంటి ప్యాకెట్స్లో దొరుకుతాయి కదా మనకి. లాస్ట్ టైం క్యాంటీన్కి వెళ్ళినప్పుడు ఈ ప్యాకెట్స్ ఉంటే ఒక రెండు ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాను. అందులో ఇలాగా soya sauce, red chilli sauce, అలాగే కొంచెం మసాలా ఇస్తారు నూడిల్స్కి సంబంధించింది. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక మిగతా ఎన్ని వెజిటేబుల్స్ అయితే మనం కట్ చేసుకున్నామో అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసి జస్ట్ ఒక ట్వంటీ పర్సెంటేజ్ కుక్ అయితే సరిపోతుంది. మామూలుగా మనం నూడిల్స్కి అయితే మరీ ఎక్కువగా కుక్ చేసుకోము, కర్రీస్కి చేసుకుంటాం చూడండి, అలా అయితే చేసుకోము. అవి తగులుతూ ఉంటేనే పంటికి టేస్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా అలా తినేస్తారనమాట, నాకేం ఇబ్బంది లేదు. ఇవాళ స్కూల్ అయితే లాస్ట్ డే అండి, ఎగ్జామ్స్ అయిపోతున్నాయి పిల్లలకి. అందుకనేసి ఏమన్నా స్పెషల్గా స్నాక్స్ తెచ్చుకోమన్నారంట, అందుకని నూడిల్స్ అయితే నేను చేస్తున్నాను. లేకపోతే నూడిల్స్ అనేవి ఎప్పుడన్నా ఈవినింగ్ టైంలో చేసి పెట్టేస్తాను, ఒక మూడు నాలుగు నెలలకు ఒకసారి. ఆల్రెడీ ఇక్కడ నూడిల్స్ నేను బాయిల్ చేసేసాను, కానీ కొంచెం ఓవర్గా బాయిల్ అయిపోయినాయి. మనం నూడిల్స్ అనేవి మరీ ఎక్కువగా కుక్ చేయకూడదు, సంగటి సంగటి అయిపోతాయి అనమాట. కాకపోతే మార్నింగ్ అంటే హడావుడి ఉంటుంది కదండి, ఏదో పనిలో ఉండి స్టవ్ ఆఫ్ చేయడం మర్చిపోయాను. తర్వాత మనం చల్లనీళ్ళలో పట్టి తీసేస్తాం కదా, అలా చేసినా కూడా నాకైతే అవి కొంచెం సాఫ్ట్గా ఉన్నాయని అనిపించింది. ఈ వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయ్యాక అందులో కొంచెం గరం మసాలా, అలాగే మిరియాల పొడి వేసుకుంటాం కదా, మిరియాల పొడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది నూడిల్స్లో. అలాగే పాస్తాలో కూడా వేసుకున్న మిరియాల పొడి బాగుంటుంది. అందులోనే కొంచెం జీరా పౌడరు, అలాగే ధనియా పౌడరు, ఇవన్నీ నేను ఇంట్లో చేసి పెట్టుకుంటానండి. ఒకేసారి రెండు మూడు నెలలకు సరిపడా నేను చేసి పెట్టుకుంటాను. గరం మసాలా అయితే బయట తీసుకుంటానులేండి. టేస్ట్కి సరిపడట్టుగా కొంచెం కారం అయితే తీసుకుంటాను, మనం ఎంతైతే తినగలుగుతాం అంతా. నేను పచ్చిమిర్చి ఫస్ట్ వేయలేదు, ఎందుకంటే బాక్సుల్లో కదా పెట్టేది, బై మిస్టేక్ తినేసారనుకోండి, మంట పుట్టింది అనుకోండి, మళ్ళీ అక్కడ ఇబ్బంది పడతారు కదా అనేసి నేను పచ్చిమిర్చి వేయలేదు. మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనకి ప్యాకెట్స్లో ఈ సోయా సాసు, చిల్లీ సాస్ ఇస్తారు కదా, అవేం సరిపోవండి, కొంచెం కొంచెంగా ఉంటుంది, టేస్ట్ తెలియదు అనమాట. నా దగ్గర ఇంకా ఆల్రెడీ సాసెస్ ఉన్నాయి. మళ్ళీ నేను సరిపడినంత చిల్లీ సాస్, అలాగే సోయా సాస్ కూడా యాడ్ చేశాను. ఇవి రెండు మనకి ఎంతైతే మనం తీసుకోగలుగుతామో, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తీసుకుంటారు కదండి, దాన్ని బట్టి. అలాగే నేను టమాటా కెచప్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలాగ మనకు కావాల్సినవన్నీ యాడ్ చేసుకున్నాక మళ్ళీ అన్నిటిని హై ఫ్లేమ్లో మీదే చేసుకోవాలి. కొంచెం ఇవి అయినా మన మసాలాస్ అలా యాడ్ చేసేటప్పుడు కొంచెం ఫ్లేమ్ తగ్గించుకుంటే మాడిపోకుండా ఉంటుంది. తర్వాత అన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా నూడిల్స్ని, ఆ నూడిల్స్ అన్నిటిని వీటిని కలుపు కలుపుకోవాలి. కాకపోతే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మరీ నూడిల్స్ ఎక్కువ బాయిల్ అయ్యాయి అనుకోండి, అంత టేస్ట్గా అనిపించదు అనమాట. అందుకని నూడిల్స్ కొంచెం చూసుకొని మనం కొంచెం ఒక ఎయిటీ పర్సెంటేజ్ కుక్ అయినాను కానీ తీసేసామనుకోండి, తర్వాత మనం చల్లనీళ్ళ అలా పెట్టి తర్వాత ఈ వెజ్జెస్లో కలుపుతాం చూడండి, ఆ టైంకి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా కుక్ అయిపోతాయి అనమాట. అన్నిటిని ఇలా మిక్స్ చేసుకున్నాక కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకుంటే మన నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి, ఎందుకంటే ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేసేసారుగా అనుకోవచ్చు, మళ్ళీ ఇప్పుడు మన చిన్నోడు కోసం అంటే వాడు నూడిల్స్ తినడు, వాడి కోసం నేను పూరీ చేస్తున్నాను.
ఓన్లీ దోశ, చపాతీ, ఇంకోటి ఏంటి గారె అయితేనే వీళ్ళిద్దరికీ ఒకటి సేమ్ ఉంటుందండి. మిగతా నూడిల్స్ కానీ పాస్తా కానీ ఇంకేమైనా చేసినప్పుడు వాడు అవి తినడు, వాడి కోసం మళ్ళీ సపరేట్గా నేను ఏదో ఒకటి చేయాలన్నమాట. పక్కనే ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇక్కడ నేను పూరీ చేసే ప్లేస్లో పక్కనే స్టవ్ ఉండడం వల్ల విపరీతంగా చేతికి అనేది సెగ తగులుతూ ఉంటుంది. వేరే స్టవ్ మీద పెట్టుకుందామంటే ఇంకోటి ఉంటాయి కదా మనకి రెండు, వేరే సైడ్ అయితే అది ఫ్లేమ్ అనేది కరెక్ట్గా ఉండదన్నమాట, మాడిపోతుంటాయి అనమాట. దాని మీద ఏదైనా చేస్తే ఎంత సిమ్లో పెట్టి చేసినా కానీ మాడిపోతుంటే, ఇదైతే కొంచెం కరెక్ట్గా ఫ్లేమ్ తగులుతుంటే దాని పక్కనేమో చపాతీ కానీ ఇలా పూరీ కానీ చేస్తున్నప్పుడు వేడి తగులుతూ ఉంటుంది. ఆల్రెడీ నా రైట్ హ్యాండ్ మణికట్టు నుంచి ఒక సిక్స్ సెవెన్ ఇంచెస్ వరకు ఒకసారి పాలు పడి కాలిపోయినాయి. ఇంకా ఆ సెగ అనేది తగులుతూ ఉంటుంది అనమాట. నేను అదే అనుకునేదాన్ని చిన్నప్పుడు, మనం ఏదన్నా చిన్నప్పుడు అంటే పెళ్లి కాకముందు మనం ఏమన్నా ఆయిల్ ఫుడ్స్ చేస్తున్నాం అనుకోండి, ఇలాంటి ఫ్రైయింగ్ ఐటమ్స్ చేసేటప్పుడు మనల్ని దూరంగా ఉండమంటారు. ఎందుకంటే ఆయిల్ మీద పడితే ఒకసారి కాలితే ఆ మచ్చలు పోవు కదా, స్కిన్ పాడైద్దని, ఆ మచ్చలు పడతాయని అలాంటివి చేయొద్దు అని అంటుంటారు కదా. నేను మా అమ్మని మా అక్కని ఎప్పుడు అనేదాన్ని అనమాట. అంటే వాళ్ళు చపాతీ అలా చేసేటప్పుడు పక్కన గరిట అవన్నీ ఆ హడావిడిలో అవన్నీ తీసుకోకుండా చేత్తోనే తిప్పేయడం, లేకపోతే ఏదైనా క్లాత్ పట్టుకోకుండా గబక్కని దించి పెట్టడం అలా అంటే నేను అనేదాన్ని అనమాట. సాయిబాబాలాగా చేయమాకండి అమ్మ అని అంటే, అంటే సాయిబాబా దాంట్లో చేయి పెట్టి తిప్పుతారు కదా అలా అనేదాన్ని అనమాట. ఇప్పుడు నాకు నేనే అనిపిస్తుంటుంది ఒక్కోసారి నేను కూడా అలాగే చేసేస్తున్నాను అనేసి. ప్రతి మదరు ఇంక అంతే అండి, ఒకసారి తల్లి అయిపోయాక కిచెన్లో డైలీ ఏదో ఒకటి చేతులు కాల్చుకోవడాలు, కోసుకోవడాలు, మచ్చాలు పడ్డాలు ఇవన్నీ నార్మలే. ఇప్పుడు మనం మన పిల్లలకి చెప్తుంటాం అనమాట, దూరంగా ఉండండి, ఆయిల్ చిటుకులు పడతాయి, మచ్చలు పడతాయి అని. అలాగా వాడి కోసం అయితే ఒక ఫోర్ పూరీస్ అయితే చేసి పెట్టేశాను. ఒక రెండు బాక్సులో పెడతాను, ఒకటి తినేస్తాడు, ఒకటి అలా ఆప్షనల్గా అలా పెట్టేస్తాడు అనమాట. వాడికి ఇష్టం ఉంటే తింటాడు, లేకపోతే లేదు. ఇలా ఇద్దరికి బ్రేక్ఫాస్ట్లు రెడీ చేసి ఎవరి బాక్స్ వాళ్ళకి పెట్టేసి దాంతోపాటు ఒక ఫ్రూట్ పెట్టి మళ్ళీ ఇద్దరిని లేపి రెడీ చేసుకొని స్కూల్ పంపించేశాను. పిల్లల్ని స్కూల్కి పంపించేశాక ఫస్ట్ డే బై డే నేను బయట చిమ్మి క్లీన్ చేసుకుని ముగ్గేసుకుంటాము. ఇక్కడ మన నార్థన్ సైడ్ బయట ముగ్గేసామంటే ఖచ్చితంగా మన సౌత్ వాళ్ళమని అర్థమైపోతుంది. మనం కానీ తమిళ వాళ్ళు కానీ ఇలాగ మనం ముగ్గేసుకుంటాం కదా బయట, అలాగా ఖచ్చితంగా సౌత్ వాళ్ళు ఈ క్వార్టర్లో ఉన్నారని అర్థమైపోద్ది అనమాట. నార్త్ సైడ్ ఏంటంటే ఏదైనా అకేషనల్ ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడే వేసుకుంటారు. మనమైతే ఎప్పుడూ వేసుకుంటాం కదా, డైలీ మనం ఫస్ట్ లేవగానే చేసే పని అది. కాకపోతే ఇక్కడ వీలుని బట్టి పిల్లలు వెళ్ళిపోయాక నేను డే బై డే చేసుకుంటాను అనమాట. ఇక్కడ తొక్కి చేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి డైలీ చిమ్ముకుంటాను, డే బై డే ఇలాగా చాక్ పీస్తో అయితే ముగ్గు పెట్టుకుంటాను. తర్వాత కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని నేను డైలీ ఒక డీటాక్స్ డ్రింక్ అయితే తీసుకుంటాను, నేను మా వారు. అప్పుడప్పుడు పిల్లలకి కూడా ఇస్తాను. జీరా వాటర్ అలా చేసినప్పుడు పిల్లల్ని తాగిస్తాను. కొంచెం ఆమ్లా వాటర్ అవి అయితే కొంచెం కష్టంగా ఉంటాయి. ఆమ్లా వాటర్ నాకే కష్టంగా ఉంటుంది తాగడానికి, ఇంకా వాళ్ళకైతే ఇవ్వలేనులేండి అవి. నేనైతే ఎక్కువ డీటాక్స్ డ్రింక్స్ అయితే చాలా ప్రిఫర్ చేస్తానండి. చాలా మంచిది కూడా హెల్త్కి. ఒకసారి మనం ఆ అలవాటు చేసుకొని చూడండి ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో మనకు తెలియకుండా మనమే యాక్టివ్గా అవుతాం, వెయిట్ లాస్ అవుతాం, స్కిన్ హెల్తీగా ఉంటుంది, హెయిర్ హెల్తీగా ఉంటుంది, ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. అది ఏ డీటాక్స్ డ్రింక్స్ అయినా కానీ పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. నేను వారానికి ఒకటని పెట్టుకుంటాను. ఈ వారం అంతా ఆమ్లా వాటర్ ప్రిపేర్ చేసుకున్నాను అనుకోండి, నెక్స్ట్ what next వీక్ వచ్చేసరికి జీరా వాటర్, ఆ నెక్స్ట్ వీక్ వీక్ వచ్చేసరికి సోంపు వాటర్, తర్వాత మెంతి వాటర్, ఇలాగ ఏదో డీటాక్స్ డ్రింక్స్ మాత్రం స్కిప్ చేయకుండా తీసుకుంటాము. తర్వాత పనులన్నీ కంప్లీట్ అయిపోయాక ఆఫ్టర్నూన్ అయితే ఇవాళ నేను icecream చేద్దామని అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నాదైతే హెవెల్స్ బీటర్ అండి. మనం ఇది తీసుకున్న ఏ బీటర్ అయినా సరే త్రీ హండ్రెడ్ వాట్స్ లేదా అంతకంటే ఎక్కువ ఉన్న బీటర్ అయితే తీసుకోండి. కానీ టూ హండ్రెడ్ వాట్స్ లేకపోతే వన్ ఎయిటీ వాట్స్ అలాంటివి తీసుకున్న ఆ టైంకి వర్క్ చేసిన తర్వాత వేస్ట్ అండి, అనవసరంగా అమౌంట్ వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకని మీరు అవి చెక్ చేసి తీసుకోండి. అలాగే ఇవాళ మనం ప్రిపేర్ చేసుకోబోయే icecream అయితే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ అయితే మనం యూజ్ చేయం. అంటే icecream త్వరగా మెల్ట్ అయిపోకుండా ఉండడానికి జీఎంసీ పౌడర్ అని యూజ్ చేస్తారు. దానివల్ల icecream ఎక్కువసేపు మెల్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండడానికి కూడా ప్రిజర్వేటివ్స్ అలాంటివి యూజ్ చేస్తారు కదా, అలాంటివి ఏమి యూజ్ చేయకుండా మార్కెట్లో కన్నా కూడా చాలా టేస్టీగా అండ్ చాలా క్రీమీగా icecream ఎలా చేసుకోవాలో ఈరోజు అయితే చూపిస్తాను. దానికోసం అయితే నేను వన్ కప్ విప్పింగ్ క్రీమ్ అయితే తీసుకున్నాను. చిల్డ్ది, అంటే ఐస్ క్రిస్టల్స్ ఏమి ఉండకూడదు, ఇలా చిల్డ్గా ఉండాలన్నమాట. టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్తో వన్ కప్ విప్పింగ్ క్రీమ్ తీసుకొని దాన్ని సాఫ్ట్ పీక్ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. మామూలుగా మనం విప్పింగ్ క్రీమ్ని ఎలా అయితే బీట్ చేసుకుంటాం చూడండి, సేమ్ అలానే సాఫ్ట్ పీక్ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బీట్ చేసుకున్నాక బీటర్ని తీసి పక్కకు పెట్టి అందులో నేను ఇక్కడ డైరీ వైట్నర్ కానీ లేకపోతే మిల్క్ పౌడర్ కానీ అని దొరుకుతుంది కదా అమూల్ది, లేకపోతే ఏవో ఒక బ్రాండ్స్వి తీసుకొని దాంట్లో వన్ ఫోర్త్ కప్ అయితే నేను మిల్క్ పౌడర్ తీసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ యూజ్ చేయడం వల్ల చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. అలాగే వన్ ఫోర్త్ కప్ అయితే నేను కండెన్స్ మిల్క్ తీసుకుంటున్నాను. కండెన్స్ మిల్క్ అనేది మీ ఇష్టం అండి, ఇంకొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేను తీసుకునేదే కొంచెం కొంచెం స్వీట్ తక్కువగా ఉంటుంది, మీకు ఇష్టం ఉంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. అలాగే వన్ థర్డ్ కప్ వచ్చేసరికి ఫ్రెష్ క్రీమ్ తీసుకుంటున్నాను. అమూల్ది ఫ్రెష్ క్రీమ్ అని దొరుకుతుంది కదా, అది తీసుకుంటున్నాను. ఇవన్నీ యాడ్ చేశాక ఒకసారి బీటర్తో మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఒకసారి టేస్ట్ చూసి చూడండి. మీకు స్వీట్ సరిపోయింది అనుకుంటే ఓకే, సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం కండెన్స్ మిల్క్ అయితే యాడ్ చేసుకోండి. నాకైతే అంత చాలు. తర్వాత నాకు బౌల్లో పక్కకు కొంచెం తీసుకొని నేను ఈ ఒక్క బ్యాటర్తో రెండు మూడు ఐస్ క్రీమ్స్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అందులో నేనైతే ఇక్కడ బ్లూబెర్రీ ఫిల్లింగ్ అని దొరుకుతుంది కదా, ఆ ఫిల్లింగ్ అయితే యాడ్ చేస్తున్నాను. దీంట్లో ఫ్రూట్ కూడా ఉంటుందండి బ్లూబెర్రీది. ఫిల్లింగ్ వరకే చాలు, ఇంకా ఫ్లేవర్ ఎక్కువ వద్దు, కలర్ అలా వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేయొచ్చు. లేదు ఇంకా ఫ్లేవర్ బాగా తెలియాలి బ్లూబెర్రీది అంటే బ్లూబెర్రీ ఎసెన్స్ యాడ్ చేయొచ్చు. అలాగే బ్లూబెర్రీ కలర్ పర్పుల్ నేనైతే ఓన్లీ మీకు చూపించడం కోసం వన్ డ్రాప్ యాడ్ చేస్తున్నాను. అదే ఇంట్లో అయితే నేను కలర్ కూడా యాడ్ చేయను, ఎందుకు పిల్లలకి ఇచ్చేది కదండి కలర్ ఎందుకు అనేసి. ఒకవేళ మీరు సెల్లింగ్ పర్పస్కి ఏమైనా చేస్తున్నారనుకోండి ఇంకా రెండు మూడు డ్రాప్స్ అంటే కొంచెం పర్పుల్ కలర్ వచ్చే వరకు అయితే పర్పుల్ కలర్ అయితే యాడ్ చేసుకోండి. తర్వాత ఇలాగా ఏ కంటైనర్ అంటే ఉంటే ఆ కంటైనర్ తీసుకొని దాంట్లో ఫస్ట్ ఇలాగ మొత్తం స్ప్రెడ్ చేసేయండి. కాకపోతే ఎయిర్ టైట్ కంటైనర్లు తీసుకోవాలి. ఎయిర్ అంటే కొంచెం టైట్గా ఉండే లిడ్ అనేది ఉన్నది తీసుకొని స్పాచులాతో పైన కొంచెం ఈవెన్ కనుక్కొని ఒకసారి ట్యాప్ చేసుకుంటే దీనికి కూడా ఎయిర్ బబుల్స్ ఉంటాయి కదా, అది క్లియర్ అయిపోతాయి. తర్వాత వెంటనే అల్యూమినియం ఫాయిల్ కానీ క్లిన్స్ ర్యాప్ అని దొరుకుతుంది కదా అది కానీ దాన్ని తీసుకొని పైన మనం కవర్ చేసేయాలి. ఇవి రెండు ఇంట్లో లేవనుకోండి చక్కగా ప్లా ఇవి వస్తాయి కదా పాలిథిన్ కవర్స్, వాటితో అయినా క్లీన్ చేసేసి మనం పైన ఇలాగా కవర్ చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం కూడా ఎయిర్ వెళ్ళే ఛాన్స్ ఇవ్వకూడదు. ఒకవేళ ఎయిర్ వెళ్ళింది అనుకోండి ఐస్ క్రిస్టల్స్ ఏర్పడతాయి. దీనికి మీ ఫ్రిడ్జ్ కూడా కరెక్ట్గా ఉండాలండి టెంపరేచర్ అనేది. అంటే కొన్ని ఓల్డ్ ఫ్రిడ్జ్లు ఉన్నాయనుకోండి icecream సరిగా సెట్ అవ్వకపోవడం లేదా సెట్ అవ్వడానికి చాలా టైం తీసుకోవడం అలా అయితే అవుతుందన్నమాట. నెక్స్ట్ దీని లిడ్ చూసారు కదా, ఇలా టైట్గా పెట్టేసి వెంటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలి. నేను వీడియో చేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం లేట్ అయింది, లేకపోతే మీరు ఈ ప్రాసెస్ అనేది వెంట వెంటనే చేసేయాలి. నేను ఇంకాస్త ఈ icecream బ్యాటర్ తీసుకొని దాంట్లో నేను వన్ డ్రాప్ పింక్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకో టూ త్రీ డ్రాప్స్ యాడ్ చేసుకుంటే మంచి పింక్ కలర్ అయితే వస్తుంది. అందులోనే కొంచెం స్ట్రాబెర్రీ ఎసెన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే ఈ క్రష్ అనేది ఆప్షనల్ అండి, మనకి ఎసెన్స్తోనే ఆ టేస్ట్ అనేది వస్తుంది. నా దగ్గర ఉంది కాబట్టి నేను యాడ్ చేస్తున్నాను. యాడ్ చేస్తే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. చక్కగా క్రష్ కూడా యాడ్ చేసుకొని మనకు కావాల్సినంత అన్నిటిని ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని సేమ్ మనం ముందు ఎలా అయితే కంటైనర్లో స్టోర్ చేసుకొని పైన అల్యూమినియం ఫాయిల్ కానీ క్లీన్స్ ర్యాప్ కానీ మామూలుగా చూపించాను కదా, అది పాలిథీన్ కవర్ అయినా వేసుకొని మనం లిడ్ క్లోజ్ చేసుకోవడమే. నేనేం చేస్తున్నానంటే ఇంకొంచెం కల మంచిగా కనిపించడానికి అనేసి మధ్యలో ఈ వైట్ icecream కూడా వేస్తున్నాను. మళ్ళీ పైనుంచి ఇలాగ పింక్ ఇలా రెండు డ్యూయల్ షేడ్ వచ్చేలాగా నేనైతే ఇలాగ వేసుకొని పైన కవర్ చేసేసి లిడ్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నేను మన వాళ్ళు అడుగుతూ ఉన్నారండి icecream చూపించండి అని. నేను ఇన్ని రోజులు చూపించకపోవడానికి కారణం ఏంటంటే నా ఫ్రిడ్జ్ అంత కరెక్ట్గా లేదని, అంటే ఐస్ క్రీమ్ని సెట్ చేసే అంత ఇదిగా అయితే లేదు. అందుకనేసి నాకేమో ఇక్కడేమో ఎవరికి మీ దాంట్లో కొంచెంసేపు పెట్టివ్వరా అని అడిగే అంత చనువు కూడా లేదనమాట. ఓన్లీ ఒక్క ఆవిడే నాకు తెలుసు, ఆవిడేమో లీవ్ వెళ్ళింది మా కింద ఆవిడ. ఇవాళ అయితే వచ్చింది. ఫస్ట్ నేను అనుకున్నా సరే మన ఫ్రిడ్జ్లో పెట్టి చూద్దాము, సెట్ అవ్వకపోతే తర్వాత ఆవిడ ఫ్రిడ్జ్లో పెడదామని అనుకున్నాను. నేను ఇక్కడైతే మిగిలిపోయిన బ్యాటర్లో కొంచెం వెనీలా ఎసెన్స్ యాడ్ చేసేసి పైన ఇలా చాకో చిప్స్ అయితే వేశాను. తర్వాత నేను చూపించాను కదా, ఇక్కడ దీని మీద అయితే నేను పాలిథిన్ కవర్ పెట్టి మీకు చూపిస్తున్నాను, అంటే ఎవరికైనా తెలియని వాళ్ళకైతే ఇలాగ పెట్టండి అనేసి. ఇలాగ ఒక్క బ్యాటర్తో మనం different flavours of ice creams అయితే రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకెప్పుడైనా నేను ఈ మిల్క్ మేడ్ లేకుండా ఫ్రెష్ క్రీమ్ లేకుండా ఎలా ఐస్ క్రీమ్స్ చేసుకోవాలనేది కూడా నేను చూపిస్తాను. ఇంకా సమ్మరే కదండి, ఐస్ క్రీమ్స్ అనేవి చేస్తూనే ఉంటాను. ఫ్రిడ్జ్ మామూలుగా అయితే ఐస్ అయితే కడుతుంది, కానీ లోపల ఉన్న ఇప్పుడు ఇప్పుడు ఈ కంటైనర్లు పెట్టాను కదా, వాటిలో ఉన్న వాటిని కూల్ చేయడం లేదండి, జస్ట్ మొత్తం ఐస్ కడుతుంది. ఎందుకంటే మేము ఆర్మీ వాళ్ళు చాలా వరకు ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ సెకండ్ హ్యాండ్వి ఐటమ్స్ తీసుకొని యూస్ చేసి మళ్ళీ అక్కడే ఇచ్చేసి వచ్చేస్తుంటారనమాట. చాలా తక్కువ మంది అనమాట వాళ్ళతో పాటు ఓన్గా మంచాలు కానీ బీరువాలు కానీ ఇలాగ ఫ్రిడ్జెస్ కానీ వాషింగ్ మిషన్స్ ఇలా తీసుకెళ్లే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మిగతా చాలా వరకు ఒక సిక్స్టీ పర్సెంటేజ్ మంది మాలాంటి వాళ్ళంతా ఎక్కడైనా సరే అక్కడే వాషింగ్ మిషన్ తీసుకొని అక్కడే ఫ్రిడ్జ్ తీసుకొని కొన్ని రోజులు యూస్ చేసి తర్వాత మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ షాప్స్కి ఇచ్చేయడము వేరే వాళ్ళకి ఇచ్చేయడము అలా చేస్తుంటారనమాట. నేను నెక్స్ట్ డే అయితే మళ్ళీ తీసి చూస్తున్నాను. ఇది లాస్ట్ ఇయర్ బాగానే వర్క్ చేసిందండి అస్సాంలో ఉన్నప్పుడు. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ మేము తెచ్చుకున్న వర్క్ బాగా చేస్తుంది కదా అని మళ్ళీ ఇక్కడికి వచ్చాక నాకైతే ఇది హ్యాండ్ ఇచ్చేసింది. ఈ ఐస్ క్రీమ్స్ని కనీసం ఎయిట్ అవర్స్ పాటు అయినా ఫ్రిడ్జ్లో సెట్ చేసుకోవాలి. సింగిల్ డోర్ ఉన్న వాళ్ళైతే ఊరికే డోర్స్ తీయడం అలా చేయకూడదు, అంటే సమ్మర్ కూడా కదా, కూలింగ్ పోతుంది, పైగా ఫ్రిడ్జ్ కండిషన్ కూడా బాగుండాలి. మన ఐస్ క్రీమ్స్ ఎట్లయితే ఏమీ సెట్ అయ్యాయండి, కానీ ఒకటే ఒకటి సెట్ అవ్వట్లేదు. ఏదైతే విపింగ్ క్రీమ్స్ ఉంటే దాని మీద పెట్టాను చూడండి, చాక్ వెనీలా icecream, అది ఒకటే సెట్ అవ్వలేదు. మా కింద ఆవిడ వచ్చింది కాబట్టి మీకు మీకు చూపించాక నేను తీసుకువెళ్ళి వెంటనే వాళ్ళ ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట.
ఐస్ క్రీమ్స్ చేశాక ఆ స్కూపర్తో మనం icecream తీస్తాం చూడండి, ఎంత సాటిస్ఫాక్షన్గా ఉంటుందంటే చూడండి ఎంత బాగున్నాయో మన ఐస్ క్రీమ్స్ అయితే. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మా వారికి ఈ కేక్స్ అవి నేను ఎక్కువ చేస్తుంటాను కదా, ఆయన అవి తినరు అంత ఎక్కువగా, కానీ నేను చేసే icecream అంటే ఆయనకు కూడా చాలా ఇష్టం. మా ఇంట్లో స్వీట్ చాలా తక్కువ తింటారు, అదే అందుకనే కండెన్స్ మిల్క్ అనేది మీరు కొంచెం చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి అని చెప్పాను నేను. కానీ చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్స్ మనం బయట కొనాలంటే ఎంత కాస్ట్ ఉంటే మీకు తెలుసు కదా, అలాంటిది మనం ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా మనకు నచ్చిన ఫ్లేవర్ని చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. నేను ఇది కూడా తీసి చూపిస్తాను చూడండి, సెట్ అయింది కానీ ఇంకా బాగా సెట్ అవ్వాలన్నమాట. మళ్ళీ ఇంకోసారి ఒక నాలుగైదు గంటలు వాళ్ళది కొత్త ఫ్రిడ్జే, వాళ్ళ దాంట్లో పెట్టేస్తే సెట్ అయిపోతుందని నేనైతే కిందకు పంపించాను. తర్వాత పిల్లలకి ఇవ్వడం కోసం పైన నా దగ్గర గనాష్ ఉంటే పైన ఇలా డ్రిజిల్ చేసి ఇచ్చాను. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అందుకని మన వాళ్ళు అడిగిన icecream recipe నేను ఫ్రిడ్జ్ కండిషన్ బాగాలేదని ఇంతవరకు అయితే పోస్ట్ చేయలేదు. ఇక నుంచి అయితే నాకు ఇబ్బంది లేదండి, కింద ఆవిడ వచ్చింది కదా, ఆవిడ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఐస్ క్రీమ్స్ అన్నీ చేసేసి. ఆల్రెడీ ఇంటి దగ్గర పెద్ద ఫ్రిడ్జ్ ఉందండి, మళ్ళీ కొత్తది కొన్నాం అనుకోండి ఇంక మనం ఒక ఐదారు సంవత్సరాలు రిటైర్డ్ అయిపోతాం, రెండు ఫ్రిడ్జ్లు అయిపోతే ఏం చేసుకోవాలనేసి కొత్తదైతే తీసుకోవట్లే. ఇదైతే నడుస్తుంది కదా వర్క్ అని అలాగా అవి దీంతో పాటు అయితే వెళ్ళిపోతున్నాను. వీళ్ళంతా చక్కగా ఇక్కడ కూర్చొని ఐస్ క్రీమ్స్ ఎంజాయ్ చేస్తుంటే ఈ లోపు అయితే ఒక పార్సిల్ వచ్చింది. నేను ఇక్కడ మా వారికి టీ షర్ట్స్ అయితే బుక్ చేశాను. ఆల్రెడీ పాపకన్నీ తీసుకోవడం అయితే అయిపోయింది. బాబుకేమో ఆన్లైన్లో అంత సరిగా సెట్ అవ్వవు, వాడు హైట్ వెయిట్కి వాడికైతే జూడియోలో బట్టలు అయితే బాగా సెట్ అవుతాయి. వాడి కోసం మళ్ళీ ఒకరోజు జూడియోలోకి వెళ్ళాలి. ఇక్కడ ఆయన కోసం అయితే టీ షర్ట్స్ బుక్ చేశాను. ఇంకా ఆయన కోసం కూడా రావాల్సినవి అనమాట. ఒక రెండు టీ షర్ట్స్ అయితే వస్తే చూస్తున్నాను వాటిని.
ఫ్రిడ్జ్ సరిగా పనిచేయట్లేదు, ఫ్రిడ్జ్ కొనివా?
సరే అని
సీరియస్గా అడుగుతున్నా, కామెడీ కాదు.
ఇరవై రూపాయల icecream కోసం ఇరవై వేల రూపాయలు పెట్టి ఫ్రిడ్జ్ కొనాలనా?
ఇరవై రూపాయల icecream ఏందండి, నువ్వు బయట కొనాలంటే ఎంత తెలుసా అది?
ఎంత?
బయట ఇంకా అన్ని ప్రిజర్వేటివ్స్ అవన్నీ వేస్తారు. మంచి హెల్దీ icecream చేస్తుంటే.
చూసారు కదండి, ఇరవై రూపాయల icecream అంట. అంత క్రీమీ టెక్స్చర్తో మనం మామూలుగా టెన్ రూపీస్ ఐస్ క్రీము కొంటాము, అలాగే అలాంటి కప్స్లోనే ఒక థర్టీ ఫార్టీ రూపీస్ కూడా కొంటాం కదా. వాటి రెండింటి మధ్య ఎంత డిఫరెన్స్ డిఫరెన్స్ అయితే ఉంటుందో సేమ్ మనం చేసుకున్న ఐస్ క్రీమ్లో కూడా అంత డిఫరెన్స్ అయితే ఉంటుందండి. అంత క్రీమీగా అసలు క్రిస్టల్స్ లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అది ఇరవై రూపాయల ఐస్ క్రీమా లేకపోతే రెండు వందల రూపాయల icecream అనేది మీరే చెప్పండి. టీ షర్ట్స్ అయితే వరస్ట్గా ఉన్నాయండి, సరిపోలేదు. ఎప్పుడు తీసుకునే బ్రాండ్స్లోనే ఒక్కోసారి అలా కూడా వస్తుంటాయి, మనం అవన్నీ చెక్ చేసుకొని తీసుకోవాలండి. అంటే ఎప్పుడు తీసుకునే టీమ్ స్పిరిటే కదా, డిఎంఎన్ అదే నెట్ ప్లే, డిఎన్ఎంఎక్స్ ఇలా ఉంటాయి కదా, అవే కదా అనుకుంటాం, కానీ వాటిలో కూడా వరస్ట్గా ఉంటాయి, చెక్ చేస్తూ ఉండాలి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.